Audio Jungle.
Rising Telangana Bharat future సిటీలో the venue place అది.
Bharat Future City Telangana Rising venue place Bharat Future City Telangana Rising Global Summit Telangana Rising Global Summit.
ముందుగా మా Andhra print and electronic media సోదరులకు అడ్వాన్స్గా Christmas, happy new year, happy Sankranti. ఎందుకంటే మన సంక్రాంతి వరకు ఎట్లా నేను నాను కదా, సంక్రాంతి అంటే మీ దగ్గర పెద్ద పండుగ. మూడు గ్రీటింగ్ తెలియజేసుకుంటూ, చంద్రబాబు నాయుడు అనే నాయకుడు విజనరీ లీడర్ అని ఒక కాంగ్రెస్ నాయకుడు, ఆయనను అరెస్ట్ చేస్తే అక్కడ నేను ఒక్కరినే ప్రొటెక్ట్ చేసింది. మీరు టీవీలు చూడండి, కేటీఆర్కు పోలీసులకు వార్నింగ్ ఇచ్చిన అంటే మీరు అర్థం చేసుకోండి. నేను అందుకని ఆయన కూడా అరే ఇలాంటి వ్యక్తి నా దగ్గరికి వచ్చినప్పుడు అని చెప్పి చాలా విషయాలు మాట్లాడు, ఆయనతో కొన్ని నేర్చుకుని ఇవ్వాలా, ఆయన పద్ధతిలో పోవాలి.
మొన్న మొన్న పవన్ కామెంట్స్ మీద మీరు మాట్లాడారు, ఏం చెప్తారు దాని మీద? అంటే ఆయన ఆ, అంటే జనరల్గా వచ్చారు కాబట్టి.
నేను దాని మీద అయిపోయింది, దాని గురించి దాని కూడా ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
రెండు రాష్ట్రాలు బాగా ఉండాలంటున్నారు, కానీ మీ మంత్రులందరూ మూకమ్మడిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద కామెంట్లు చేస్తున్నారు. తెలంగాణ తిరగను, సినిమా ఆడనేమని. ఎందుకు సార్?
అదే చిన్న చిన్నవి జరుగుతుంటాయి పోతుంటాయి, చిన్న చిన్న ఇష్యూలు వస్తుంటాయి పోతుంటుంది, దాని మీద నో కామెంట్.
Okay sir.